Hi friends, welcome back to our my channel. Morning వచ్చేసి సెవెన్ థర్టీ ఆ విధంగా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ వెళ్తుంది. టోటల్గా కోళ్ళు అయితే బయటకు అయితే వదిలిపెట్టేసిన, షెడ్ మొత్తం క్లీన్ చేసేసిన. ఇక చాలా మంది అయితే కోడి పేలుతోని చాలా వరకు అయితే బాధపడుతూ ఉంటారు. అది ఏ విధంగా రాకుండా ఉంచుకోవాలి, ప్లస్ వచ్చినా కూడా ఈ ట్రీట్మెంట్ అనేది ఈ విధంగానైతే చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అనేది టోటల్గా అయితే తొలగిపోతుంది ఫ్రెండ్స్. ఇక కోడి పేను అనేక రకమైన ఇక బర్రెలు గీర్లు ఉంటే వాటి కానీ, ర్యాబిట్స్ కానీ, డాగ్స్ కానీ అన్నీ అనేక రకమైన సూక్ష్మజీవులు అన్నీ మొత్తం చిన్న చిన్నవి అన్నీ ఆ గోమార్లు పీరుదులు అన్నీ ఇట్లా మొత్తం టోటల్గా అయితే నిర్మూలించడానికి మనం అనేది ఈ మెడిసిన్ అనేది చెప్తున్నా ఫ్రెండ్స్. ఇక మనం వచ్చేసి అయితే టోటల్గా అయితే ఒక టెన్ లీటర్స్ అనేది వాటర్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా టబ్బులో తీసేసుకొని పెట్టేసుకొని మనకు బ్రూటాక్స్ అని మన గోమారి మందు వెటనరీ షాపులో అయితే దొరుకుతుంది. ఆ మందును అనేది మనం అయితే తీసుకొని two litre for three M L చొప్పున అయితే ఆ విధంగా అయితే మనం ఇందులోనైతే వాటర్లో టోటల్గా వాటర్లో అయితే కలిపేసుకోవాలి. ఇది ఏ విధంగానంటే కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ లోపు దీన్ని మొత్తం టోటల్గా వాడేస్తే దీని పవర్ అనేది మనకు కనబడుతుంది. చూడండి, ఇది మనకు బర్రెలకు, ఆవులకి, ఒంటెలు, కోళ్ళకి, డాగ్స్కి అనేక రకమైన వాటికి యూజ్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఈ మెడిసిన్ వచ్చేసి చాలామంది చిన్న చిన్న వాటితో స్ప్రే చేస్తారు, కానీ లోపట కోళ్ళ అటువంటి వాటికైతే మనమైతే స్ప్రే చేయడం వీలు కాదు. ప్లస్ లోపట ఉన్నా కూడా పోవు. మనకు వచ్చేసి ఇదే క్యాప్ పైన three M L and ten thirty దాకా ఉంటుంది. మనం వచ్చేసి అయితే టెన్ లీటర్స్ తీసుకున్నాం కాబట్టి ten into three thirty thirty M L అయితే మనమైతే ఈ వాటర్లో అనేది కలిపేసుకుందాం. ఏ విధంగా కలుపుకోవాలని కూడా కూడా చెప్తా. ఆ వీడియోని మాత్రం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, అట్లా అయితేనే అర్థమవుతుంది. మళ్ళీ లాస్ట్ కూడా ఇంకో కొన్ని ఉన్నాయి చెప్పేటి, ఇది ఒక్కటే కాదు, ఇంకొచ్చి వేరే వాటితోని కూడా మనం అది అనేది చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే కోడి పెన్ను నుంచి అనేక రకమైన చిన్న చిన్న జీవుల నుంచి కూడా మన బర్రెలకు కానీ, డాగ్స్కి కానీ, ర్యాబిట్స్కి కానీ అనేకమైన మన ఫామ్లలో అనేకంగా చాలామంది యూజ్ చేసుకుంటారు. కానీ కోళ్ళకు మాత్రం యూజ్ చేసుకునేదే చెప్తున్నా ఇప్పుడు నేను వచ్చేసి. మనమైతే థర్టీ ఎంఎల్ అనేది ఇందులోనైతే కలిపేసుకుందాం. ఈ విధంగా క్యాబ్లోనే మనమైతే కన్ఫామ్గా మనం వచ్చేసి అయితే ఈ విధంగానైతే మనం చూసుకొని వేసుకోవాలి. లేకపోతే కొంచెం ఎక్కువైనా కూడా నార్మల్గా కోళ్ళు గీళ్ళు అనేది నార్మల్గా ముక్కుతోని గిట్లా ఈకలు అనేది జరుపుకున్నప్పుడు గిట్లా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కోడికి ఎఫెక్ట్ పడుతుంది. అందుకోసమే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇక మనమైతే ఇదే విధంగా సేమ్ అనేది కలుపుకోవాలి. చాలా వరకు కూడా స్మెల్ వస్తుంది ఇది. గోమారి మందు వెటనరీ షాపులో అయితే దొరుకుతుంది. ఎయిటీ రూపీస్ ఏమో పడింది ఫ్రెండ్స్ నాకైతే. దీని అయితే టోటల్గా తెచ్చుకొని ఈ విధంగా అయితే టబ్బులు వేసుకుని అయితే ఈ విధంగా కలుపుకోవాలి.
మీరు కూడా చూడండి, వాసన అయితే కొంచెం గట్టిగానే వస్తుంది. ఈ విధంగా వైట్గా అయిపోతాయి వాటర్ వచ్చేసి టబ్లో మొత్తం. ఈ గోమారి మందు అనేది కోళ్ళను కూడా మనం ఏ విధంగా ముంచుకోవాలని కూడా పెడతా. ఈ విధంగా కోడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, కోడిని అయితే మనం అయితే ఈ విధంగా టెస్ట్ కాడ పట్టుకోవాలి. లేకపోతే నార్మల్గా తల అయితే ముంచొద్దు ఫ్రెండ్స్, తల ముంచేరు మరి కోడి చచ్చుకుంటుంది. మరి తల అయితే ముంచొద్దు. ఇదే విధంగా నేను చూపెట్టిన విధంగానైతే బాడీ ఒకటే, బాడీ అండ్ తోక మొత్తం మునగాలి. జస్ట్ తల ఒకటి పైన ఉండే విధంగా తలనైతే మనం పట్టేసుకోవాలి. కోళ్ళు అనేది కొంచెం అటు ఇటు ఎగురుతుంటాయి. ఇది కొత్త కొత్త కాబట్టి దీనికి చాలా వరకు అయితే భయం ఎక్కువ ఉన్నట్టున్నది. ఇక మనమైతే తలనైతే ముంచుతలేం చూడండి, దగ్గర నుంచి చూపెడతా. ఇక ఇదే విధంగా తల అయితే మీది పట్టుకొని ఈ విధంగా తోక మినిమం ఒక ఫైవ్ సెకండ్స్ ఆ విధంగా వాటర్లో ఉంచేసేయాలి. చాలామంది ఏంటంటే ఇందులో ముంచేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో ముంచి బయట వదిలేస్తుంటారు. ఎందుకంటే ఇది పాయిజన్ లెక్కనే సేమ్. చాలా వరకు అయితే ఇది ఒక పాయిజనే. కోళ్ళు కూడా నోరుతో కూడా తీసుకున్న నోట్లోకి పోయినా కూడా కోళ్ళు చనిపోతాయి. అందుకే చెప్తున్నా, తల పట్టుకొని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇదే విధంగా తల పైకి పట్టుకొని ఈ విధంగానైతే వేసేసుకొని కోళ్ళను అనేది ఈ విధంగానైతే ఎండల మార్నింగ్ పూట చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ పూట చేస్తే మనకు కోళ్ళు అనేది ఈ విధంగానైతే జప్పన ఆరిపోతాయి. ప్లస్ కోడి పేలు ఉన్నా కూడా చనిపోతుంది ఫ్రెండ్స్. చూడండి సేమ్ మళ్ళీ అదే విధంగానైతే ఇది వచ్చేసి మన కన్నెపెట్ట ఫ్రెండ్స్. దీన్ని చూడండి, ఈ విధంగా తల పైకి పెట్టేసి డైరెక్ట్ నెమ్మదిగా ఈగ తడవడానికి టైం పడుతుంది కదా ఫ్రెండ్స్, ఈగ తడవడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా ఈగల సందులోకి పోయే విధంగా మనమైతే కోడిని అనేది పట్టుకొని ఈ విధంగానైతే నానిపేసుకోవాలి. రెక్కల కింద దాని తోక మీద ఆల్మోస్ట్ బాడీ కింద మీదికి వెళ్ళి మనం అనేది నార్మల్గా ఈ విధంగా దీనికి అలవాటే కాబట్టి అటు ఇటు అనేది మెసులుతలేదు. ఇప్పటిదాకాది కొత్తది కన్నెపెట్ట, అందుకే ఆ విధంగానైతే మెసులుతుంది. ఈ విధంగానైతే ఒక ఫైవ్ మినిట్స్ మనం అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ప్లస్ ఇందువల్ల ఈగ లోపం, ఈగలు ఇట్లా కోళ్ళు కోడి పుంజులు అవి ఇవి పోయినా కూడా సజ్జల పడ్డ కోడి పుంజులు కూడా దీంతో కొంచెం కవర్ అవుతుంది. మనం ఒక వన్ మంత్కి ఒకసారి ఇదే విధంగా చేసుకుంటే కోడి పేలు అన్నది అసలుకే రాదు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్. మనం వచ్చేసి ఇదే విధంగానైతే అన్ని కోళ్ళను మన షెడ్యూల్ ఉన్న అన్ని కోళ్ళను కూడా అదే విధంగానైతే వేసేసుకోవాలి. ఆ విధంగా మళ్ళీ కొన్ని ముంచి మిగిలినవి కొన్ని తర్వాత అంటే మళ్ళీ ఇవి పోయి అక్కడే పండుకుంటాయి కదా, పండుకున్నప్పుడు ఆ కోడి నుండి ఈ కోడికి అనేది వస్తుంటాయి. మనమైతే చూడండి పుంజుకు కూడా సేమ్ అనేది మనం అదే విధంగా చేస్తున్నాం. కొంచెం ఫాస్ట్ పెట్టిన వీడియో వచ్చేసి ఇదే విధంగా అనేది చూడండి ఏ విధంగా దీనికి కూడా జర కొత్త కొత్త పర్షన్ పర్షన్ చేస్తుంది మొత్తం అయితే. అదే విధంగా అయితే రెక్కలు గిక్కలు అన్నీ జాగ్రత్తగా మునిగి తడిసే విధంగా అయితే చూసుకోవాలి. తల వచ్చేసి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే తడపొద్దు ఫ్రెండ్స్. తలలో తడిపినాం అనుకో ఆల్మోస్ట్ కోడి వాటర్ నోట్లోకి పోయి కోడి చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కోడిని మనమైతే జాగ్రత్తగానైతే ఈ విధంగానైతే ముంచేసుకొని టోటల్గా షెడ్లో ఉన్న కోళ్ళు మొత్తం అన్ని ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం వచ్చేసి మందు కొట్టే పంపు ఉంటుంది కదా ఫ్రెండ్స్, దానిలో వచ్చేసి ట్వంటీ లీటర్ పంపు ఉంటుంది. అందులో ఫార్టీ ఎంఎల్ కలుపుకొని ట్వంటీ లీటర్స్ కన్నా ఫిఫ్టీన్ లీటర్స్ అన్న వాటర్ కలుపుకొని ఫార్టీ ఎంఎల్ మందు కలుపుకొని మనం షెడ్డు మూల మూలలల్లో సందుల సందులల్లో ఆ పంపుతోని స్ప్రే చేస్తే షెడ్డు మొత్తం టోటల్గా మందు అనేది స్ప్రే ఈజీగా పడిపోయి ఆ ఫామ్లో కోడిపేను ఏమైనా ఉంటే చచ్చిపోతుంది. ఇంకో వచ్చేసి మళ్ళీ మెయిన్గా మనం వాడవలసింది ఏంటిదంటే సీతాఫల ఆకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, సీతాఫల ఆకు. ఆ సీతాఫలం ఆకులు అనేది ఒక పది మండలు అనేది తెచ్చుకొని మనం వచ్చేసి షెడ్యూల్ని అయితే పొగ వేసేసుకోవాలి. పొగ వేసేసుకున్నాం అనుకో హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మనకు అనేది రిజల్ట్ కనబడుతుంది ఫ్రెండ్స్. నేను అబద్ధం కాదు చెప్పేది, మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే కూడా ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. మనం వచ్చేసి షెడ్ మొత్తం టోటల్గా అయితే ఈ విధంగా చేసుకుంటే కోడి పేనులు నిర్మూలించినట్టు అవుతుంది. ప్లస్ మళ్ళీ మళ్ళీ రాదు. ఈ పొగ వేసేది కూడా నేను వీడియో అనేది తీయలేదు, కొంచెం లాంగ్ వీడియో అవుతుందని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching.